హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ మనం ఏం చేసుకోబోతున్నామంటే ఉసిరికాయ పచ్చడి. నేను కేజీ తీసుకున్నానండి. అది మంచిగా శనగ నూనెలో వేయించేసి దోరగా పక్కన పెట్టేసుకోవాలి. కేజీకి నూట యాభై గ్రాముల చింతపండు తీసుకొని దాంట్లో కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని నానబెట్టాలి. ఒక పావు గంట నానబెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు నేను శనగ నూనె తీసుకున్నాను కదా, అది మనం ఉసిరికాయ వేయించిన తర్వాత మిగిలిపోయిన నూనెని మళ్ళీ కొంచెం వేడి చేసి దాంట్లోనే కొంచెం ఎల్జీ ఎండుమిర్చి వేసి వేయించేసుకొని పక్కన పెట్టాలండి. ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసేయాలి. దీన్ని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి. తర్వాత వేరే ప్యాన్ పెట్టి దాంట్లో కొద్దిగా శనగ నూనె వేసేసి దాంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని స్క్వీజ్ చేయాలండి. అది చింతపండు అనేది రాకుండా దాంట్లో ఉన్న రసం కొంచెం మందంగా ఉండేలాగే చూసుకోవాలి. అది మెత్తగా నానిపోయింది చూడండి. దాన్ని మనం వడకట్టుకోవటానికి చిల్లుల గిన్నె ఉపయోగించాను. దాని నుంచి వచ్చిన చింతపండు గుజ్జుని కొంచెం వేడి కానివ్వాలి. అలా ఆయిల్లో వేడైపోయిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేయాలి. దాంట్లో పసుపు యాడ్ చేసేసుకొని దాన్ని కలుపుతూ ఉండాలి. దాంట్లో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి చింతపండు అనేది దగ్గరికి పడేంత వరకు వేడి చేయాలండి. అలా వేడి చేసేసిన తర్వాత దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ చింతపండు కొంచెం చల్లారాలి. చింతపండు పూర్తిగా చల్లారాలి. మనం ముందుగా ఆయిల్ పెట్టుకున్నాం కదండి, అది గోరువెచ్చగా ఉన్నా పర్లేదు. ఇంతలోపు మనం వేసుకున్న ఉసిరికాయలు కూడా వేడి చల్లారిపోయే ఉంటాయి. ఇలా ఇంకా కొంచెం దగ్గరికి రావాలండి. చింతపండు అనేది దగ్గరికి వచ్చి కొంచెం అడుగంటుతున్నట్టుగా కనిపిస్తుంది మనకి ఆ చింతపండు. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేయాలి. ఒక రెండు నిమిషాలు ఉంచేసి అలా చిక్కగా అయ్యేంత వరకు ఉంచేసి ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఎందులో అయితే పచ్చడి కలపాలనుకున్నామో ఆ డబ్బాని తడి లేకుండా తుడిచేసుకొని ప్లాస్టిక్ కానీ జాడీ కానీ ఎందులో తీసుకోవాలనుకుంటున్నామో అందులో కొంచెం ఆయిల్ పోసేసి అడుగున శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడచ్చండి పచ్చళ్ళకి. దీనికి మనకి అర కేజీ పడుతుంది. కేజీ ఉసిరికాయలకి అర కేజీ నూనె పడుతుంది. అందులో వేసి కేజీ ఉసిరికాయలకి మనకి వంద గ్రాముల ఉప్పు పడుతుంది. వంద గ్రాముల కంటే కొంచెం తక్కువే తీసుకున్నానండి నేను ఇందులో, ఎందుకంటే ఉప్పు సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కాబట్టి వంద గ్రాములు ఉప్పు వేసేసాము. మళ్ళీ వంద గ్రాములు కారం తీసుకోవాలి.
కేజీ ఉసిరికాయలకి వంద గ్రాములు ఉప్పు, వంద గ్రాములు కారం కొలత ప్రకారంగా తీసుకొని దాంట్లో ఇప్పుడు మనం ఏం చేసుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో మొత్తం వేసేసి మొత్తం కలపాలండి. మనం కొంచెం మెంతులు, ఆవాలు ఏం చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నామండి ముందే. ఇదంతా కలిపేసుకున్నాక ఆ మెంతుల పొడి, ఆవాల పొడి కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేస్తే చేదు వచ్చేస్తుంది కాబట్టి అది కొంచెం ఇది కొంచెం వేసుకోవాలి. ఉప్పు కారం అనేది ఉసిరికాయలకి పట్టాక కొంచెం ఆవాల పొడి, కొంచెం మెంతి పొడి. చింతపండు చల్లారిపోయి ఉంటుందండి. ఒక పావుగంట పక్కన పెట్టాం కదా, ఆ చల్లారిపోయిన చింతపండు గుజ్జును కూడా అందులో వేసేసి మొత్తం ఆ ఉసిరికాయలు, ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవాల పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత ఆ నూనె పెట్టాం కదండి మనం, ఎల్జీ వేసి అంటే ఇంగు వేసి మిరపకాయలు వేసి నూనె పెట్టాం కదా, అది కొంచెం గోరువెచ్చగానే ఉండాలండి, మరీ చల్లారిపోకూడదు. కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఆయిల్ కూడా ఇందులో పోసేసుకొని మంచిగా అన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ ఉసిరికాయ పచ్చడి అనేది మూడు రోజులు ఊరాలండి. కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మూడు రోజులు ఊరిన తర్వాత తాలింపు వేసుకొని తినేసేయటమే. ఆయిల్ పోసాక మంచి కలర్ వచ్చింది కదండి ఉసిరికాయ పచ్చడి. ఇంకా మూత పెట్టేసుకొని మూడు రోజుల తర్వాత ఊరిన తర్వాత ముక్క అనేది కొంచెం మెత్తబడుద్ది. అందులోకి ఆయిల్ వెళ్ళి ఉప్పు కారం అనేది సరిపోయినా లేదా అని చూసుకొని ఉప్పు కావాలనుకుంటే కొంచెం వేసుకొని కలుపుకొని తాలింపు పెట్టుకొని తినేయటమండి. ఇలా చేస్తే పచ్చడి సంవత్సరమైనా ఆగం కాదండి. కొంతమంది నిమ్మకాయలు పిండుతారు, అలా కూడా చేయొచ్చు. ఇది చింతపండు ఉడకబెట్టి వేడి నీళ్ళు పోసాం కాబట్టి మనకి పచ్చడి ఆగమైద్దనే భయం కూడా ఉండదు. ఓకే అండి, thank you for watching.
ఆగండి ఆగండి, అంతా చూసేసి అసలైంది మర్చిపోతే ఎలా? సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.